నెల్లూరు జిల్లా ఆత్మకూరు ప్రాంతంలో ఇటీవల కురిసిన వర్షాలకు రైతులు భారీగా నష్టపోయారు. ముఖ్యంగా అరటి పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని వెంకట్రావుపల్లి గ్రామానికి చెందిన రైతు ఆలూరు వెంకటేశ్వరరెడ్డి ఐదెకరాల విస్తీర్ణంలో సాగు చేసిన అరటి తోట పూర్తిగా నేల కొరిగింది. గెలలు కుళ్లిపోవడంతో రైతు వేసిన పెట్టుబడి సుమారుగా పది లక్షల వరకు నష్టపోయాడు. రైతు నష్టంపై అధికారులు స్పందించకపోవడంతో అక్కడికి రైతు సంఘం నాయకులు మూలి వెంగయ్య, కృష్ణప్రసాద్ తదితరులు చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. పంట నష్టాన్ని పరిశీలించిన అనంతరం వారు మాట్లాడుతూ గత రెండు నెలలుగా అరటి పంట ధరలు లేక రైతులు ఇబ్బందులు పడుతుండగా ఈ తుఫాన్ మరింత దెబ్బతీసిందని తెలిపారు. రైతులు అప్పులు తెచ్చి పంటలు సాగు చేస్తూ ఉంటే ప్రభుత్వం అండగా నిలవాల్సిన అవసరం ఉందని వారు డిమాండ్ చేశారు. దెబ్బతిన్న పంటలను వెంటనే అంచనా వేసి రైతులకు తగిన పరిహారం చెల్లించాలని రైతు సంఘం నాయకులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
ఒక కిలో పద్దెనిమిది రూపాయలు ఉంది. రాజమండ్రి, నర్సాపురం, తూర్పుగోదావరి జిల్లాల్లో గమనిస్తే పదహారు రూపాయలు ఉంది. మాట్లాడుతున్నాను, కాయపడిపోయింది. ఈ స్థితిలో ఈ గెలలన్నీ ఉన్నాయి. అయితే మన నెల్లూరు జిల్లాలో నేను నెల్లూరు మార్కెట్ కూడా విచారించా. అసలు ఈ సరుకు కొననే కొనమని చెప్పారు. కారణం, ఇది కడప జిల్లా, అనంతపురం, నంద్యాల, ఆళ్లగడ్డ, పులివెందుల నుంచి వాళ్ళకి నాలుగు రూపాయలకి కిలో వస్తుంది కనుక మేము కొనలేమన్నారు. ఇటువంటి స్థితిలో ధరల స్థిరీకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల కోట్ల రూపాయలు నిధి ఏర్పాటు చేసిందని చెప్పిన ప్రకటన చెప్పారు. మూడు వందల కోట్ల రూపాయలుంటే ఇటువంటి పేద మధ్యతరగతి రైతులకు సహాయంగా అధికారులు నివేదికలు తయారు చేసి ఇప్పించాల్సిన సమయంలో ఈ తోట ముఖమే చూడకపోవడం నిజంగా బాధాకరమైన విషయం. ఈ మధ్య జరిగిన తుఫానులో అత్యధిక భాగం వరి కోతలు జరిగాయి. కానీ అనంతసాగరం, మర్రిపాడు, ఆత్మకూరులో కొంత భాగం, ఈ ప్రాంతాలన్నీ కలిపి ఒక వెయ్యి ఎకరాల వరి ధాన్యం దెబ్బతినింది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం కింద ముప్పై మూడు శాతంగానే దెబ్బతింటే పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి వరి ధాన్యానికి ప్రకటించారు. ఇంకా ఎన్యూమరేషన్ జరుగుతూ ఉంది. అరవై వేల రూపాయలు రాబడి వచ్చేటువంటి ధాన్యం నేలపాలైతే ఇచ్చేది పది రూపాయలు అని చెప్తే రైతు ప్రభుత్వం అని చెప్పుకునేటువంటి ప్రభుత్వం రైతులకు ఏమాత్రం అండగా ఉంటుందో అర్థమవుతుంది. ప్రత్యేకమైనటువంటి ఈ అరటి తోటలో ఈ రకంగా దెబ్బతిన్నపోయినటువంటి ఈ రైతుకి అధికారులు స్పందించి నష్టపరిహారంగా పది లక్షల రూపాయలు పెట్టుబడి సహాయం అన్నా చేయాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆత్మకూరు మండల శాఖ.